Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to Jayashree ruchulu. ఇవాళ ఇది ఏంటి అంటే శనగపప్పు వడలన్నమాట. నేను మార్నింగే శనగపప్పు నానబెట్టుకున్నాను. చూసారు కదా ఎలా నానిందో. ఇప్పుడు మిక్సీ జార్లో మనం శనగపప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మనం రుబ్బుకోవాలన్నమాట. మనం రుబ్బుకుంటే కచ్చపచ్చగా ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కారం, కొద్దిగా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని చిన్న చిన్న వడల్లాగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసిరు కదా, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక న్యూస్ పేపర్ తీసుకొని నేను అందులో వేసుకున్నాను. అంతే, మన వడలు రెడీ అయిపోయినట్టే అన్నమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అట్లా వేసుకోవాలి. చూసిరు కదా, ఓకేనా? ఇంతే. Bye friends, thanks for watching. Keep supporting, follow for more videos.